Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో మిగిలిపోయిన పకోడీతో కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఆ ప్రాసెస్ అంటే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ పకోడీ కూరని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్న టైంలో మనం మళ్ళీ ఒక గిన్నె తీసుకొని అందులో ఒక లెమన్ సైజ్ చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఈ పకోడీ కర్రీలో ఈ చింతపండు రసం వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఒక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసంని యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత కొంచెం దగ్గరగా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పకోడీని ఇందులో వేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది ఉండదు. సో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత ఇందులో మనం పకోడీ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి పకోడీ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, పకోడీ కర్రీ ఇంట్లోనే టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీరు కూడా ఒక్కసారి ఈ కర్రీని చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.